Hi friends, welcome to our channel. నేను మీ మధు. ఈనాడు అమరావతి పత్రికలో 70,000 మంది ఉద్యోగుల ఉసురు అనే హెడ్డింగ్తో ఒక వార్త మనం చూస్తున్నాము. సబ్ హెడ్డింగ్స్ చూస్తే పదవీ విరమణ వయస్సు పెంచకపోవడంపై ఆవేదన, 62 ఏళ్లు తమకు వర్తింపజేయాలని ప్రభుత్వ రంగ కార్పొరేషన్ల ఉద్యోగుల డిమాండ్ అంటూ ఈ వార్త అయితే ప్రచురించడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు చూద్దాం రండి. పదవీ విరమణ వయసు పెంపు ఉద్యోగులందరికీ వర్తించదని రాష్ట్ర ప్రభుత్వం తేల్చేయడంతో గందరగోళం ఏర్పడింది. ప్రభుత్వ నిర్ణయంతో సుమారు 70,000 మంది ఉద్యోగుల ఉసూరుమంటున్నారు. ప్రభుత్వ రంగ సంస్థలు, సొసైటీలు, కార్పొరేషన్లు, వివిధ ప్రభుత్వ రంగ కంపెనీలు, విశ్వవిద్యాలయాల్లో పనిచేసే బోధనేతర సిబ్బందికి పదవీ విరమణ వయస్సు పెంపు వర్తించదని పేర్కొంటూ ఆర్థిక శాఖ 23వ తారీఖున ఈ మేరకు ఉత్తర్వులు విడుదల చేసింది. ఎవరికి పదవీ విరమణ వయస్సు పెంపు వర్తిస్తుంది, వర్తించదు, ఎవరికి వర్తించదో ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్ ఈ ఉత్తర్వుల్లో స్పష్టత ఇచ్చారు. దీనిపై బాధిత ఉద్యోగులు మండిపడుతున్నారు. ఈ విషయం స్పష్టం చేయడానికి 9 నెలల సమయం అవసరమా అని ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఒక విధానమా, వారితో సమానంగా పనిచేస్తున్న తమకు ఒక విధానమా అని మండిపడుతున్నారు. తమకు కూడా పదవీ విరమణ వయసును 62 ఏళ్లకు పెంచాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ సవరణ ఉత్తర్వులు ఇస్తుంది అని అనుకుంటున్నారు. ఇది ఈ వార్త. ఉద్యోగ సంఘాల నాయకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అలాగే పదవీ విరమణలో గందరగోళం, ఎప్పటి నుంచో మా డిమాండ్ వినిపిస్తున్నాము, ఇలా పలు రకాలైనటువంటి హెడ్డింగ్స్ కూడా మనకు ఇక్కడ కనపడుతున్నాయి. కొన్ని బోర్డుల్లో తీర్మానాలు, అయితే ప్రభుత్వం నుంచి ఎలాంటి ఉత్తర్వులు అందకపోయినా కొన్ని బోర్డుల్లో అయితే తీర్మానాలు చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అంటే ప్రభుత్వం ఇచ్చిన నియమాలకు వ్యతిరేకంగా విద్యాలయాల్లో పనిచేస్తున్న సిబ్బందిలో కొందరు 60 ఏళ్ళు నిండిన ఉద్యోగాల్లో కొనసాగుతున్నారు, జీతాలు పొందుతున్నారు. మరికొన్ని చోట్ల వారి బోర్డుల్లో తీర్మానాలు ఆమోదించి కొనసాగిస్తూనే ఉన్నారు. ప్రభుత్వం తాజాగా ఇచ్చిన ఉత్తర్వుల్లో ఈ విషయం పేర్కొంది. ఆర్థిక శాఖ అనుమతి లేకుండా 62 ఏళ్ల పదవీ విరమణ అమలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకుంటామని కూడా పేర్కొంది. ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా తమను కూడా పదవీ విరమణ వయసు పెరుగుదల ఆయా ఉద్యోగులతో ఎప్పటి నుంచో కోరుతున్నారు. సో దీనిలో భాగంగానే వీరికి కూడా 62 సంవత్సరాల పదవీ విరమణ వయస్సు అనేది ఆ ఫెసిలిటీ కల్పించాలి అని మిగతా ఉద్యోగులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే నిన్న రిలీజ్ అయిన ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ జీవోని అనుసరించి చూసినట్లయితే సుమారుగా 70,000 వరకు ఉద్యోగులు అయితే 60 సంవత్సరాలకే రిటైర్ అయిపోవాల్సి ఉంది. అయితే ఇందులో గత 10 నెలల కాలంగా, అంటే జనవరి 1న PRC ప్రకటించినప్పటి నుంచి కూడా ఈ 10 నెలల కాలంగా కొంతమంది 70,000 మందిలో ఉద్యోగులు అయితే 60 సంవత్సరాల వయస్సు వచ్చి రిటైర్ అయిపోవడం జరిగింది. అయితే వారు కూడా మరి వారి సర్వీస్లో కొనసాగాలా లేక రిటైర్ అయిపోయినట్ట అనే డైలమాలో ఉన్నారు. ఎందుకంటే వారు రిటైర్ అయిపోయినట్టే, వారికి ఈ వయసు పెంపు అనేది వర్తించదు అని ప్రభుత్వం కనుక మొదటి నుంచి భావిస్తే ఆ విషయం వారికి అప్పుడే చెప్పి వారిని రిటైర్మెంట్ ప్రకటించి వారి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా వారికి ఇచ్చేసి ఉండొచ్చు. అలా కాకుండా 9 నెలల కాలం, అంటే 10వ నెలలోకి ఎంటర్ అవుతున్నాం, ఒక 4-5 రోజులు గడిస్తే సుమారుగా 9 నెలల కాలం గడిపేసి వారికి జీతభత్యాలు చెల్లించకుండా, అలాగే ఇప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా చెల్లించకుండా ఈ మధ్యకాలంలో 9 నెలల తర్వాత ఈ విషయం చెప్పడం అనేది వారైతే చాలా ఆందోళనకైతే గురవుతున్నారు. తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే తప్పకుండా మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this channel. Jai Hind.